అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని కోరుకుంటూ నా ఛానల్కి అయితే welcome అండి. ముందు చెప్పేది వెనక వెనక చెప్పేది ముందు చెప్తున్నాను కదా, ఎలా తీసుకున్నా సరే మీరు ఇలాగే తీసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sasi, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని కోరుకుంటూ నా లాగైతే తీయడానికి అయితే నేను రెడీ అయిపోయాను అనమాట. మార్నింగ్ అండి, మార్నింగ్ అది వాళ్ళ పొద్దున లేవడం అయితే అవ్వలేదు. కిరణ్ 4:30కి అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు. నేనైతే 4:30కి లేచి ఒకటి ఏమైనా కుడదామని చెప్పి కుట్టలేకపోయాను. ఎందుకంటే బద్ధకం బాగా పెరిగిపోయింది నాకైతే. బద్ధకం అనుకోదండి, నీరసం అనమాట. ఎందుకంటే ఎండలకు అయిపోతుంది సరే, మిషన్ మీద అయితే అస్సలు కూర్చోలేకపోతున్నాను. దాని గురించి అయితే మిషన్ అయితే కుట్టలేకపోతున్నానండి. ఇప్పుడు లేచేసరికి 6:30 అయిందనమాట. 6:30 లేచి వాకిలు తుడుచుకున్నాను. వాకిలు తుడుచుకుని ఇంకా నెక్స్ట్ అయితే టీ పెట్టుకోవాలి కదండి. మన పార్ట్ టీ అయితే పెట్టాను అనమాట. మరుగుతున్న టీ అయితే ఇలాగ ఇల్లు తుడుచుకోవాలండి. ఇల్లు తుడుచుకుందాం అనేసి రెడీ అయ్యేలాగా ఫోన్ తీసి వీడియో తీసుకుందాం. ఇంకా లేవలేదన్నమాట. పైనుంచి వచ్చి మళ్ళీ కింద పడకేసారనమాట. ఇంకా ఇవాళ అయితే లేవలేదు అని చేస్తున్నాను. ఇలాగ ఇల్లు క్లీనింగ్ అయితే నేను చేస్తున్నాను. ఇదంతా తడిగుడ్డ అయితే పెడుతున్నాను అనమాట. మాఫాన్ అలా తడిగుడ్డనే మా పెడుతున్నానండి. ఇదంతా కూడా కొంచెం కొంచెం చూసారా, రదన్ రదన్ కింద ఉంది కదా, అదైతే కనుక ఇదంతా తడిగుడ్డ అయితే పెట్టాలి, పెడుతున్నాను. సింక్ కడిగేసుకున్నాను అనమాట. సింక్ పని అయితే అయిపోయింది. గోడలు మట్టికి పెట్టాలి. ఇల్లు తుడిచేయడం గట్రా అంతా అయిపోయిందండి. ఇల్లు క్లీనింగ్ గట్రా అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇవాళ పచ్చడి ఒకటి కలుపుకోవాలన్నమాట.
ఎలా పూసేస్తున్నాయి చూడు, పోటీ పోటీ పడతా మళ్ళీ పూసేస్తున్నాయి. యాప చెట్టు అంతా ఎడదా అయినట్టు. ఉప్మా అండి. వాళ్ళిద్దరు బుడ్డీలు అయితే తింటున్నారనమాట. సరే నేను పూజ అయితే తెమించుకుని వచ్చాను. పూజ తెమించుకుని వచ్చి ఇంకా టీ అయితే కొంచెం పెట్టుకున్నానండి. టీ పెట్టుకుని సర్లే టిఫిన్ చేసేద్దామని చెప్పి టిఫిన్ అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. మీదేం టిఫిన్ ఈరోజు అయితే నాకు కామెంట్ అయితే చేయండి. మా టిఫిన్ అయితే తెల్లని ఉప్మా అనమాట. సాయి అయితే పలచగానే చేస్తుంది, నేనైతే గట్టిగా చేస్తాను అనమాట. ఎలా అయినా తింటారు పిల్లలనేది. కాకపోతే ఏంటంటే వేడిగా ఉన్నప్పుడు ఈ పలచని ఉప్మా తింటే బాగుంటుంది. ఉప్మా అనమాట ఈరోజు టిఫిన్ అయితే.
హాయ్ శశి గారు. అమ్మ అయితే ఇవాళ టమాటా చారు కాయమన్నాను, అమ్మనే కాస్తుంది. కొట్టు దగ్గరికి వెళ్ళి టమాటాలు తెచ్చుకుని అమ్మ టమాటా చారు కాయమ్మ అంటే కాస్తుంది. మిక్సీ పట్టాలమ్మా.
మిక్సీ పట్టుకోవాలి, ఉడకబెట్టుకున్నా నలుపుకోవచ్చు, మిక్సీ పట్టుకున్నా సరే మరగబెట్టుకోవచ్చు.
మిక్సీ బరక బరకగా పడతావా?
ఇలా అయితే బరగ్గా ఆడుకోవచ్చు, ఇది ఇలా పెట్టేసుకోవచ్చు. చింతపండు అవసరం ఇవన్నీ మరగబెట్టుకున్నాక తాలింపు వేసుకుంటేనే దాని టేస్ట్.
ఫస్ట్ తాలింపు వేసుకోవాలా?
ముందు తాలింపు వేసుకుంటే టేస్ట్ ఏమో, తాలింపు మరిగితే వాసన బాగోదు.
కొంతమంది తాలింపు చారు పెట్టుకుంటారు కదా.
కొంతమంది ముందేమో తాలింపు వేసేసుకుని నీళ్ళు వేసేసుకుని అందులో తర్వాత ఉప్పు కారం పసుపు చింతపండు అన్నీ వేసుకుని మరగబెట్టుకుంటారు. అది టేస్ట్ ఉండదు. అన్నీ మరిగిపోయిన తర్వాత తాలింపు వేసుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. అంతేనా అజ్జు? ఇలా చూస్తున్నావేంటి ఈ మధ్యలో? అలా చూడకూడదు కదా, అలా చూడకూడదు కదా.
అలా చూస్తుంది ఏంటో మరి. మెడ మీద మచ్చ తగ్గిందమ్మా నీకు.
తగ్గిందా?
దురద రావట్లేదా?
రావట్లేదు.
వావ్, ఎమ్మి ఎమ్మి టమాటా చారు.
ఎమ్మి ఎమ్మి కాదు,
ఎమ్మి ఎమ్మియే. నాకు టమాటా అంటేనే ఇష్టం.
నేను ఈ పూటకే పెడుతున్నాను, సాయంత్రం ఏదో చేద్దాం.
నాకంటే ఇష్టం కాదు అంటే ఆ టమాటా మళ్ళీ.
సాయంత్రం ప్లెయిన్ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు.
నాకంటే ఆ టమాటా ఇష్టం లేదు. ఆ టమాటా
ఏ టమాటా బాగానే ఉంటుంది.
ఎందుకు ఇష్టం అంటే టమాటాయే రాజు, వంకాయ రాజు అంటారు కానీ లెక్క టమాటాయే రాజు.
వాటర్ పోసారు,
బాబా
ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసారు.
నాకు వద్దది.
నువ్వే తింటావు చూడు, కేకో కేక అంటావు.
ఫ్లేమ్ ఆన్ చేసి.
ఎంతలా ఇష్టం అంటావు తెలుసా? తర్వాత అమ్మ నిన్న దద్దోజనం చేస్తే ఏమన్నావు?
అమ్మా టమాటా చారు చెయ్యవా?
టమాటా దద్దోజనం నాకు రోజు ఇలాగే చెయ్యన్నావు కదా, అలా అంటావు.
బాగోదా? బాగోదన్నావు ఫస్ట్, తర్వాత తినేసావు.
ఫస్ట్ బాగోదు అన్నావు, తర్వాత ఎలా కుమ్మావు?
అలా.
అలా కుమ్ముతావు. ఉప్పు ఎందులోనే పెట్టానమ్మా, ఉప్పు బాక్స్ కనపడలేదు నాకు డబ్బా.
లేకపోతే అన్ని మిరపకాయలు కూడా ఉన్నాయి తీసి పెట్టేసుకునే.
ఏంటమ్మా?
మిరపకాయలు అన్ని పెడుతూనే ఉన్నాయే.
మిరపకాయలా? ఏం మిరపకాయలు?
తినే మిరపకాయలు అన్ని పడుతున్నా.
పెట్టేసుకో. దొంగ మొహం దాన.
ఏం చేసుకుంటావు చేసుకో.
షీట్
ఏం చేస్తున్నావు?
Sheet pencil, sheet pencil, sheet pencil, sheet pencil, sheet pencil,
ఏం చేస్తున్నావు బాబు?
గొట్టు మొఖానికి తగిలేసిందంటే రక్తం వచ్చే తర్వాత ఇష్టం. ఇలాగ చింతపండు నానబడి ఇలాగా ఇది మరుగుతుంది.
sheet pencil.
ఇందులోను కరివేపాకు, కొత్తిమీర
అమ్మా షీట్ పెన్సిల్, షీట్ పెన్సిల్
వేసేస్తావు ఇప్పుడు?
వేసేస్తాను.
మా
వేసే.
ఇదేమో తాలింపుకి, ఇది ఇప్పుడేమో మరుగు దాంట్లో వేయడానికి అనమాట. ఇది ఫ్రెష్గా లేతగా ఉంది పిచ్చిది, అందుకని కొత్తిమీర కొంచెం వదిలినట్టు ఉంది, అయినా పర్వాలేదు.
Fish fish fish.
మనమే వండిపోతున్నాం, అయ్యి ఎలా ఉంటాయి?
మనమే వండిపోతున్నాం, అది ఎక్కడ అవుతుంది,
ఇదైతే మరుగుతుంది మరుగుతుంది. అదే ఇంకా మరగలేదు, బుడగలేస్తుంది.
మరుగుతుంది. కొత్త టమాటా ముందు ముద్ద కింద ఉంటుంది కదా, దాని గురించి అలా కనిపిస్తుంది కానీ మరుగుతుంది లోపల. అన్నీ మాకు ఇలా పోయిన కాడ ఆకుమడిలాగా ఇక్కడ దగ్గరే ఉంటాయి. ఇంకా తొందర తొందరగా చేసుకోవచ్చు వంట అనేది.
కారం వెయ్యవా?
వేస్తాను నువ్వు ఈలోగా ఆద్యం చూపించావు కదా, తర్వాత కారం ఎక్కువ తీసాయి పిల్లల్ని. మన ఛానల్ అదే వీడియోలు రిజెక్ట్ చేస్తున్నారు కదా.
లైట్గా వేసావా? ఓకే.
ఇంకో కారం ఇక్కడే పెట్టాను కదా,
అది మరిగాకే వేసుకోవాలా?
కొంచెం మరిగితే మొదలెట్టించేస్తే చింతపండు పులుపు అవుతుంది. ఇలాగా మన రైస్ కడిగి పెట్టేసుకుందాం.
సరే. అమ్మ కుక్కర్ పెట్టేసింది. కడిగేసామ్మా బియ్యం? ఓకే.
ఎందుకలా ఏం చేస్తుంది
స్లేట్ పెన్సిల్ కావాలంట.
చూడు, మరుగుతుంది.
ఏం చేస్తున్నావమ్మా?
చింతపండు పులుసు చేసేస్తుంది.
సరే.
చింతపండు తక్కువే వేసుకోవాలా? టమాటా వేసుకున్నాం అలా.
అంతే, ఎంతో నిమ్మకాయ ఎంత అవుతుంది సరిపోతుంది, చిన్న నిమ్మకాయ ఎంత అవుతుంది సరిపోతుంది. ఆల్రెడీ టమాటా పులిపే కదా, పులుపుకు పులుపు ఎక్కువ అయిపోద్ది అన్నమాట.
లుకింగ్ లైక్ అ వావ్, బాగుంది రెడ్డిష్గా.
మరి తాలింపు వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది.
నీకు ఇష్టమైన కలర్ ఏంటమ్మా?
బ్లాక్ అండ్ రెడ్ రెండు కలర్ల కాంబినేషన్ ఉంది. ఒకటి బాగోదు, ఒకటి బాగోదు, రెండు ఉండాలి.
ఆ?
Red black.
నాకు అయ్యే ఇష్టం, రెడ్ బ్లాక్.
రెడ్ అంటే మెరూన్ రెడ్ ఉండాలన్నమాట, మరి ఫుల్ రెడ్ కూడా కాదు. ఓకేనా? మీకు ఏ కలర్ అయితే ఇష్టమో కామెంట్ అయితే పెట్టండి.
అలాగేనండి.
అది మనం మైక్ పెట్టాం కదా, వాయిస్ అసలు రావట్లేదు.
ఉమ్,
మన వీడియో మనం చూసుకుంటున్నా సరే తీయనేస్తారు, ఎందుకు వీడియోలు చేస్తున్నారు మీరు అని.
ఉమ్, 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 ఉమ్.
ఆ మైక్ అయితే రాయకూడదు.
సరే.
ఫోన్ వచ్చినప్పుడు ఆఫ్ చేసుకుని మళ్ళీ ఆన్ చేసుకుంటే సరిపోతుంది.
ఉమ్,
ఇంకా వీరభద్ర పూజ అయితే అయిపోయింది మార్నింగ్.
ఉమ్.
అదేంటి అలా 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 పడుకుంటున్నాడేంటి?
ఎండలో బొబ్బుంటున్నాడు పిల్లోడు, టవల్ వేసుకుని ఎండలో బొబ్బుంటున్నాడు.
అసలు ఎంత అల్లరి చేసేయాలంటే అంత అల్లరి చేసేస్తున్నారు ఇద్దరు కూడా. నిజంగాను రాక్షసులు అయిపోయారు అనమాట. ఆ ఇంటికి ఈ పక్కన ఇదే, ఈ పక్కన ఈ రాక్షసుడు, ఈ రెండింటితో ఏగడం చాలా కష్టం అయిపోతుంది అనమాట.
మధ్యలో ఇది
అమ్మేస్తామండి పిల్లలు, ఎవరికైనా కావాలంటే కనుక మా కామెంట్ అయితే పెట్టండి.
అది అమ్మేద్దాం.
లేదంటే మంచి హాస్టల్ ఉన్నా చెప్పండి, ఆ హాస్టల్లోనే వేసేస్తాం. ఇంకా ఎవరు చూడటానికి కూడా వెళ్ళకుండా అనమాట, అంత పెంట పెట్టించేస్తున్నారు మాతోని. రాక్షస పిల్లలు అయిపోయారు అనమాట.
సరే అయితే అమ్మా ఏం చేస్తున్నారు?
మరిగిపోయింది. ఎంతసేపు మరగపెడతాను దీన్ని? మరిగిపోయింది. తాలింపు అయితే వేసేసుకుందాం. చిన్న బౌల్లోనే వేసుకుంటున్నాను తాలింపు అనేది, పెద్ద దాంట్లో కాదు. పాప అప్ప అంటున్నాడే నీ కొడుకు. దానిమ్మ పళ్ళు వచ్చినాయి కానీ కొన్నాం, ఎందుకంటే నువ్వు పట్టట్లేదు అది.
డోర్ చూడమ్మా ఎంత గట్టిగా వేస్తుందో. ఆరెంజ్ ఉంది.
ఇంగువ వేసాను ఫస్ట్ అయితే, జీడి ఇంగువ,
ఫస్ట్ ఇంగువ, జీడి ఇంగువ.
వెల్లుల్లిపాయలు, పప్పు తాలింపు ఆల్మోస్ట్ అన్నీ కూడా.
వెళ్ళు. సరే.
ఆవాలు ఆవాలు బాగా చిటపట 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 ఆడి పడిపోతుంది అర్జా. చూసావా ఎలా ఆడేస్తున్నాయి చిటపట్లు? మెంతులు
మెంతులు కూడా
మరే చారు కదా ఇది.
సరే, మెంతులు ఎందుకమ్మా?
మీ దాంట్లో
వేసిందంట అమ్మ. ఆద్య ఓ ఏడుస్తుంది. తాలింపు వేస్తున్నారు. మాడిపోయింది,
నువ్వు కూర్చో అక్కడ మూల.
ఓ పక్కన మాడిపోయింది, అమ్మలా మాడిపోయింది ఓ పక్కన. ఇంకా చూడండి మా అమ్మ పక్కన మాడిపోతుంది, ఆ పక్కన ఏమో బాగుంది.
టమాటా చారు అదేనా?
వెళ్దా నీకు?
తెలీదమ్మా.
అందుకనే మరి ఇలా పెట్టాను, ఏపేసి అందులో వేసాను, మొత్తం తుమ్ములు వచ్చేస్తాను.
ఓకే, అవర్ చారు is ready.
చారు రెడీ అయిపోయింది. ఇదేంటి కరివేపాకుది ఇలా పెట్టుకున్నాను. మూత ఏది
ఏది?
బంగారం మూత తీసుకురమ్మా.